Koo Koo TV.
Khirpur రాజ్యం చాలా అందమైన రాజ్యం. ఆ రాజ్యం చుట్టుపక్కల అడవి, అందమైన కొండలు, జలపాతాలు, నదులు ఉంటాయి. అవి ఆ రాజ్యం అందాన్ని రెట్టింపు చేస్తూ ఉంటాయి.
మన ఖీర్పూర్ అయితే ఎంతో అందమైనది. నేను చనిపోయిన తర్వాత కూడా ఇక్కడే ఉండాలనుకుంటున్నాను.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు మహారాజా?
నిజమే చెబుతున్నాను. మన రాజ్యం స్వర్గానికి ఏమాత్రమూ తీసిపోదు.
లేదు మహారాజా, నిజానికి నేనేమంటున్నానంటే ఇంత అందం బహుశా స్వర్గంలో కూడా ఉండదేమో. మన రాజ్యం అంత అందంగా ఉంటుంది. కాని ఇదే అందం మన రాజ్యానికి ప్రమాదకరంగా కూడా మారుతోంది.
దీని గురించి నాకు కూడా కంగారుగానే ఉంది మహారాణి. ఒకవేళ ఈ అందం ఒకరోజు మన రాజ్య ప్రజలకు శత్రువుగా మారుతుందేమో. ఎప్పుడు ఏ పక్క రాజ్యం రాజుకి మన రాజ్యం అందం గురించి తెలిసిందంటే వాళ్ళు మన రాజ్యం మీద వెంటనే దాడి చేసే ప్రయత్నం చేస్తారు.
కేవలం ప్రయత్నం మాత్రమే చెయ్యగలరు మహారాజా. మీరున్నంతవరకు ఏ శత్రువు మన రాజ్యాన్ని ఏమీ చెయ్యలేరు.
కానీ నేను ఇప్పుడు ముసలివాణ్ణి అయిపోతున్నాను మహారాణి. నేను ఎంతకాలం మన రాజ్యాన్ని రక్షించగలను? ఇక నాకు రాజ్యపాలనకి ఉత్తరాధికారి కావాలి.
రాజు అన్న ఆ మాటకి రాణి కళ్లల్లో నీళ్లు వస్తాయి. ఎందుకంటే ఆమె ఆ రాజ్యానికి ఉత్తరాధికారిని ఇవ్వలేకపోతుంది. రాజు చాలా గొప్పవారు. కాని ఇప్పుడు ఆయన వయస్సు రోజురోజుకీ పెరిగిపోతూ ఉంటుంది. ఇక మీరు రెండవ పెళ్లి చేసుకోండి మహారాజా. ఇదే ఈ రాజ్యానికి చాలా మంచిది. నన్ను క్షమించండి. నేను మీకు ఈ రాజ్యానికి వారసుణ్ణి ఇవ్వలేకపోయాను. ఆ మాట చెప్తూ రాణి కళ్లల్లో నీళ్లు వస్తాయి.
మీరు మీ విలువైన కన్నీరుని కార్చకండి మహారాణి. మీరు నాకు వారసుణ్ణివ్వలేకపోయారు. ఇందులో మీ తప్పేమీ లేదు. అది ఆ భగవంతుడి దయ. ఆయన ఎవరికి ఎప్పుడు ఏ సంతోషాలనిస్తాడో, ఎవరి సంతోషాలు దూరం చేస్తాడో తెలియదు.
మీరు సరిగ్గా చెప్పారు మహారాజా. కాని మనం ఇంకా ఆలస్యం చెయ్యడం మంచిది కాదు. నేను త్వరలోనే మీ రెండవ పెళ్లికి ఏర్పాట్లు చేస్తాను. రాజ్యమంతా కూడా సంతోషాలతో నిండుతుంది. ఎందుకంటే రాజుకి రెండవ పెళ్లి జరుగుతుంది. భవనంతో పాటు రాజ్యం అంతటినీ పెళ్లికూతుర్లాగా అలంకరిస్తారు. ఇక ఎంతో ఘనంగా రాజుకి రెండవ పెళ్లి జరుగుతుంది.
భగవంతుడా, నాకు పూర్తిగా నమ్మకం ఉంది, ఈసారి నా రాజ్యానికి ఉత్తరాధికారి లభిస్తారు అని.
చూస్తూ ఉండగానే రాజుకి రెండవ పెళ్లి జరిగి 2 ఏళ్ల కంటే ఎక్కువ సమయమే గడుస్తుంది. కాని రెండవ భార్య వల్ల కూడా రాజుకి సంతానం కలగలేదు.
బహుశా నేనే అదృష్టవంతుణ్ణి కాదేమో. అందుకే భగవంతుడు నా మీద దయ చూపించడం లేదు.
లేదు మహారాజా, అటువంటిదేమీ లేదు. మీ రెండవ పెళ్లి వల్ల కూడా మీకు సంతానం కలగలేదు.
నాకు నమ్మకం ఉంది, త్వరలోనే ఆ ప్రముఖ వ్యక్తి మన ముందుకొస్తాడు అని. ఎందుకంటే ఇక నా శరీరం కూడా నెమ్మదిగా బలహీనపడిపోతుంది.
రాజు ఎంతో గట్టిగా దగ్గుతాడు. మీరు బానే ఉన్నారు కదా మహారాజా?
నేను బానే ఉన్నాను. కాస్త మనసు బాగాలేదంతే. ఈ రాజ్యం మొత్తం నువ్వు ప్రకటించు. ఎవరైతే ఏదొక విధంగా నా మనసును సంతోషపెడతారో వాళ్ళని నేను బహుమాన రూపంలో రాజును చేస్తాను అని.
సరే మహారాజా, మీ ఈ సందేశాన్ని నేను రాజ్యం మొత్తం తెలిసేలా చేస్తాను. రాణి ఆదేశం ప్రకారం ఆ సందేశాన్ని రాజ్యం అంతా కూడా రాజు చెప్పిన మాటగా ప్రకటిస్తారు. ఎవరైతే రాజు మనసుని ప్రసన్నం చేసుకుంటారో వాళ్ళు ఆ రాజ్యానికి రాజు అవుతారు అని. ఈ కబురు వినగానే రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ వేరువేరు విధాలుగా ఆలోచిస్తారు.
ఇదిగోండి మహారాజా, మీరు ఈ పువ్వుల మాలను వేసుకోండి. ఇటువంటి పువ్వులను నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదే. మహారాజా, నేను ఈ పువ్వులను హిమాలయ పర్వతాల నుంచి ప్రత్యేకంగా మీకోసమే తీసుకొచ్చాను.
ఆ వ్యక్తి రాజు మెడలో పువ్వుల మాల వేస్తాడు. కాని దానితో రాజు మనసు సంతోషపడదు. ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మరొక వ్యక్తి వస్తాడు.
ఇదిగోండి మహారాజా, నేను ఈ వస్త్రాలను ప్రత్యేకంగా మీకోసమే తయారు చేశాను. చలికాలంలో కూడా మీకు వెచ్చగా అనిపిస్తుంది.
ఆ వ్యక్తి రాజుకి కోటు ఇస్తాడు. కాని రాజు ఆ కోటు వల్ల కూడా సంతోషపడడు. ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మూడవ వ్యక్తి రాజు దగ్గరికి వస్తాడు. అతని చేతిలో ఒక పెద్ద కుండ ఉంటుంది. అతను ఆ కుండను రాజు ముందు ఉంచుతాడు.
ఇదిగోండి మహారాజా, నా తరపు నుంచి ఈ చిన్న బహుమానాన్ని స్వీకరించండి.
రాజు ఆ కుండ దగ్గరికి వెళ్తాడు.
ఈ కుండలో ఏముంది? మీరే స్వయంగా చూడండి మహారాజా.
రాజు తన చేతిని కుండ లోపల పెడతాడు. అందులో నుంచి బంగారం, వెండి ఇంకా విలువైన వస్తువుల్ని తీస్తాడు.
ఇవన్నీ ఏంటి మహారాజా? ఇవన్నీ నేను నా పూర్వీకులు సంపాదించిన సంపద. వీటిని మీకు సమర్పించడానికి తీసుకొచ్చాను. కానీ నేను ఇటువంటి ధనాన్ని ఆశించడం లేదు. అయినా నువ్వు దీన్ని చాలా కష్టపడి సంపాదించింది. దీన్ని నేను స్వీకరించలేను. తీసుకువెళ్ళు.
ఆ వ్యక్తి తన కుండను అక్కడ్నుంచి తీసుకొని తిరిగి వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఇంకా చాలామంది వచ్చి వెళ్తారు. వాళ్ళు రాజుని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తారు. కాని రాజు సంతోషించడు.
నా ఉద్దేశం ప్రకారం నేను ఎప్పటికీ సంతోషంగా ఉండలేను.
అప్పుడే ఒక వంటవాడు రాజు దర్బారుకి వస్తాడు.
లేదు మహారాజా, అటువంటిదేమీ లేదు. మిమ్మల్ని నేను సంతోషపెడతాను. ఇప్పుడు నువ్వేం తీసుకొచ్చావు నన్ను సంతోషపెట్టడానికి? నేనేమీ తీసుకురాలేదు మహారాజా. నిజానికి నేను మిమ్మల్ని నాతో పాటు తీసుకువెళ్ళడానికి వచ్చాను. మీరు నా ఆహ్వానాన్ని స్వీకరించి దయచేసి నాతో పాటు రండి. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నావు? నేను మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను మహారాజా. కానీ ఎందుకు? అంతగా ఏముంది నువ్విక్కడ చూపించలేంది? నేను మీకు ఏదైతే చూపించాలనుకుంటున్నానో దాన్ని నేను ఇక్కడికి తీసుకురాగలను. కానీ దాన్ని స్వీకరించడానికి మీరు మా ఇంటికి వచ్చారు అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది మహారాజా. అదే కాకుండా దాన్ని ఇక్కడికి తీసుకురావడం వల్ల చల్లబడిపోయి రుచి లేకుండా అయిపోతుంది. ఓహో, అదే విషయం. సరే, నేను నీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నాను.
ఆ వంటవాడు రాజుని తనతో పాటు ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ అతను చాలా రుచికరమైన వంటకాలు తయారుచేసి పెడతాడు. ఆ రుచికరమైన వంటకాలు ఘుమఘుమలాడుతూ ఉంటాయి. అతను ఒక్కొక్కటిగా అన్ని వంటకాలను రాజు ముందుకు తీసుకొచ్చి పెడతాడు.
తీసుకోండి మహారాజా, ఇంకా తినండి. వీటన్నిటినీ నేను నా చేతులతో స్వయంగా తయారు చేశాను. నేను విన్నాను, మనిషి మనసు తన కడుపు నిండితే సంతోషంగా ఉంటుంది అని.
రాజుకి ఆకలేస్తుంది. అందుకని అతను ఎంతో ఇష్టంగా అన్ని వంటకాలు తింటారు. ఇంతవరకు రాజు ఎప్పుడూ కూడా అంత రుచికరమైన భోజనం చెయ్యలేదు. రాజుకి ఆ వంటవాడు చేసిన వంటకాలు చాలా రుచిగా అనిపిస్తాయి. రాజు అవన్నీ తిన్న తర్వాత మనస్ఫూర్తిగా సంతోషిస్తాడు.
నువ్వు ఇవాళ నన్ను ఎంతగానో ప్రసన్నుని చేశావు. అందుకని నిన్ను నేను ఖీర్పూరికి రాజుగా ప్రకటిస్తున్నాను. ఇది నా అదృష్టం మహారాజా. మీకు చాలా చాలా ధన్యవాదాలు. సరే విను. చెప్పండి మహారాజా. నువ్వు రాజువైన తర్వాత కూడా నాకు ఇటువంటి రుచికరమైన భోజనం పెడతావా? తప్పకుండా మహారాజా, అలాగే పెడతాను. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడూ ఇంతవరకు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇటువంటి భోజనం తినలేదు. అలాగే నా దర్బారులో ఏ వంటవాడి చేతిలోనూ ఇటువంటి మాయ లేదు. అది నీ చేతిలోనే ఉంది. పద, ఇక నువ్వు నాతో పాటు పద.
రాజు ఆ వంటవాడిని తనతో పాటు రాజదర్బారుకి తీసుకువెళ్తాడు. ఆయన స్వయంగా తన చేతులతోనే అతనికి రాజకిరీటం పెడతాడు. సింహాసనం మీద కూర్చోపెట్టి రాజ్యాభిషేకం చేయిస్తారు.
ఇవాల్టి నుంచి నువ్వు కీర్పూరికి కొత్త రాజువి. ఇక నేను ఈ పదవికి చెందిన అన్ని బాధ్యతల్ని నీకప్పగిస్తున్నాను.
వంటవాడు ఖీర్పూర్కి రాజైతే అవుతాడు. కాని అతను అప్పటికీ కూడా అంతే నెమ్మదిగా, సింపుల్గా ఉంటాడు. అతను తన మొత్తం రాజదర్బారు కోసం తన చేతులతో వంటలు చేస్తూ ఉండేవాడు. ఆ కారణంగా దర్బారు వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. బహుశా మీ తలరాతలో ఈ రాజ్యానికి రాజు కావాలని రాసుందేమో. అందుకే రెండు పెళ్లిళ్లు చేసుకున్న తర్వాత కూడా మహారాజుకి సంతానం కలగలేదు.
అదే అయ్యుండొచ్చు, నా తలరాత బాగుండుండొచ్చు, కానీ దానికంటే నా చేతి రుచి ఇంకా బాగుంటుంది. దాన్ని అందరూ ఇష్టపడతారు.
దానికంటే పెద్ద విషయం మీ మంచి మనసు. మహారాజు అయిన తర్వాత కూడా మీరింకా అలాగే ఉన్నారు. రాజు కావడానికి ముందు ఎలా ఉన్నారో.
ఇదంతా మీరందరూ చూపించే ప్రేమ వల్ల మహారాణి. నేను ఎప్పుడూ ఈ ప్రేమని ఇలాగే గౌరవిస్తూ ఉంటాను మహారాణి.
ఇవాళ నాకు మహారాజుకి 50వ పెళ్లిరోజు. ఇవాళ మీరు ప్రత్యేకంగా ఏమైనా వండుతారా?
తప్పకుండా మహారాణి. మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను.
ఇవాళ వంట విషయంలో నేను ఏమీ చెప్పను. మీకు ఏది వండాలని అనిపిస్తే మీరు మీ ఇష్టప్రకారం చెయ్యండి. ఇక ఇవాల్టి ఈ విందు మీ తరపునుంచి మా ఇద్దరికీ ఇచ్చే ఒక అద్భుతమైన బహుమానమవుతుంది.
అలాగే మహారాణి, నేను మీకు మహారాజుకి ఎంతో ప్రత్యేకమైన రుచికరమైన బహుమానాన్ని ఇస్తాను.
వంటవాడైన రాజు ఆ రోజుకి కావలసిన వంటకాలన్నీ చేస్తాడు. అతను ఎంతో కష్టపడి శ్రద్ధగా వంటలు చేస్తాడు. రాత్రి కావడానికి ముందే అన్ని పదార్థాలు తయారుచేసి సిద్ధంగా ఉంచుతాడు. దర్బారుకి వెళ్లి అందరినీ విందు భోజనానికి ఆహ్వానిస్తాడు.
విందు భోజనానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మీరందరూ రండి, భోజనాన్ని స్వీకరించండి.
రాణి మహారాజుతో పాటు మంత్రులు, దర్బారు వాళ్లందరూ విందు భోజనాన్ని ఆస్వాదించడానికి భోజనాలయానికి వెళ్తారు. వంటవాడైన రాజు అందరికీ తన చేతులతో భోజనం వడ్డిస్తాడు. మీ ఈ విందు భోజనం నేను జీవితంలో మర్చిపోలేను. నేను ఇంతవరకు ఎప్పుడూ కూడా ఇటువంటి బహుమానాన్ని పొందలేదు.
ఇది నా అదృష్టం మహారాణి, ఎందుకంటే నాకు మీ ఇద్దరికీ బహుమానాన్నిచ్చే అవకాశం దొరికింది.
రాణి మహారాజుతో పాటు దర్బారు వాళ్లు కూడా కడుపు నిండా భోజనం చేస్తారు. ఖీర్పూర్ రాజ్యంలో అంతా బాగానే జరుగుతూ ఉంటుంది. కాని ఉన్నట్టుండి శత్రువు తన సైన్యంతో ఖీర్పూర్ రాజ్యం మీద దాడి చేస్తాడు. అది చూసి అందరూ కూడా కంగారు పడతారు. కాని వంటవాడైన రాజు భయపడకుండా వంటగానే శత్రువుని ఎదుర్కోవడానికి వెళ్తాడు.
ఇదేంటి రాజా, నువ్వు ఒంటరిగా ఆయుధం లేకుండా నాతో పోరాడడానికి వచ్చావా? నీ సైనికులు భయపడి పారిపోయారా? లేదు, నా సైనికులు ఎక్కడికి పారిపోలేదు. నేను మీతో పోరాడడానికి రాలేదు. మరైతే పోరాడకుండానే ఓటమిని అంగీకరించడానికి వచ్చావా? లేదు, అది కూడా నిజం కాదు. నేనేమనుకున్నానంటే మీరెంతో దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు, అలసిపోయింటారు. కాసేపు యుద్ధ ఆలోచన పక్కన పెట్టి విశ్రాంతి తీసుకోండి. నేను మీకోసం నా చేతులతో రుచికరమైన వంట చేసి పెడతాను. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు రాజా? మీరు మీ శత్రువుల కోసం వంట చేసి పెడతారా? అది కూడా మీ చేతులతో? ఇందులో మీ పన్నాగం ఏమీ లేదు కదా?
నేను నా చేతులతో వంట చేస్తాను. నేను మిమ్మల్ని మా శత్రువుగా భావించే వరకు మీరు నా శత్రువు కాదు. ఇందులో పన్నాగమేమీ లేదు. మీరు నా మాట పూర్తిగా నమ్మొచ్చు.
శత్రురాజు నిజంగానే ఎంతో దూరం ప్రయాణం చెయ్యడం వల్ల ఆకలితో ఉంటాడు. అందుకని అతను తన సైన్యాన్ని తీసుకుని వంటవాడైన రాజుతో పాటు తన భవనానికి వెళ్తాడు. అక్కడ వంటవాడైన రాజు తన చేతులతో అందరికోసం రుచికరమైన భోజనం చేస్తాడు.
ఈ భోజనంలో విషమైతే కలపలేదు కదా మీరు?
వంటవాడైన రాజు అందరి ముందు స్వయంగా తనే భోజనాన్ని రుచిచూస్తాడు. దాంతో శత్రురాజుకి అనుమానం తీరిపోతుంది. ఆ తర్వాత శత్రురాజు ఎంతో ఇష్టంగా ఎన్నోసార్లు రుచికరమైన భోజనాన్ని కడుపు నిండా తింటాడు.
నాకు మీ చేత్తో చేసిన భోజనం బాగా నచ్చింది మహారాజా. మీ ఈ సేవను చూసి నేను నా యుద్ధ ఆలోచనను మానుకున్నాను మహారాజా. మీతో స్నేహం చేయాలనే నిర్ణయం తీసుకున్నాను.
ఆ విధంగా వంటలు చేసే తన ప్రత్యేకత, అలాగే తన స్వచ్ఛమైన మనసు, తెలివితేటల కారణంగా వంటవాడైన రాజు ఎన్నో యుద్ధాలను ఆపి తన శత్రువులను కూడా స్నేహితులుగా మార్చుకుంటాడు. దానివల్ల ప్రపంచమంతటా కూడా వంటల రాజు పేరుతో ప్రసిద్ధి చెందాడు.
Koo Koo TV.